హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి ఇంకా శివరాత్రి రోజు అనమాట. సింపుల్గా పెద్ద హడావిడి అయితే ఏం లేదు, ఎందుకంటే వీళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, బయట ఎక్కడికి గుళ్ళకు కూడా వెళ్ళలేదు. ఇక్కడ మాకు చుట్టుపక్కల ఏంటంటే శివాలయం కూడా లేదనమాట. ఇంకా తర్వాత పొద్దున్నే అయితే ఇంకా పూజ అయితే చేసేస్తా ఉన్నాం నేను జై అయితే. ఇంకా ఆశ కొంచెం లేట్ అవుతుంది మా అన్నది, ఆమె చదువుకొని ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ కదా, కొంచెం కష్టంగా ఉన్నది ఎగ్జామ్స్ అయితే. మ్యాథ్స్ అంటే దానికైతే మ్యాథ్స్ అంటే కొంచెం ప్రాబ్లమే, ఇంకే వేరే సబ్జెక్ట్ అయితే మేనేజ్ చేస్తుంది. కానీ ఇంకా ఇక్కడ దీపారాధన అంతా అయిపోయింది, దీపం అయితే పెట్టేస్తున్నా. ఇంకా అలసందలు ఉడకబెడతా అనేసి నానేస్తున్నాను, కానీ కొంచెం లేట్ అయిపోతుంది, పొద్దున్నే దీపం పెట్టేద్దాము అనేసి అయితే ఇంకా పెట్టేస్తాను. ఫ్రూట్స్ ఉంటే కొంచెం గ్రేప్స్, ఇవి ఉసిరికాయలు ఉంటాయి కదా, అవైతే పెడతా ఉన్నా. ఇంకా శివరాత్రి అంటే ఇంకా మాకైతే గుగ్గుళ్ళు, అలసందలు అట్లా ఏమైనా చేసుకుంటారు కదా ఉడకబెట్టినట్టు, అవి గెనిసిగడ్డలు అనమాట మెయిన్ అయితే. ఇవి మా అమ్మ అలసందలు అనేసి పంపించింది, కానీ తెల్ల అలసందలు అనేసి ఇవి ఎందుకు అలసందలాగా అనిపించలే, అవి ఎట్లుంటాయి అనేసి ఇంక మళ్ళీ నానబెడతామని చూస్తే అలసందలాగా ఉన్నాయి, ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, నానబెడదాం ఎట్లుంటాయి అనేసి ఇంక పెట్టేస్తా ఉన్నా వీటిని అయితే. ఇంక వీళ్ళకి టిఫిన్ అయితే చేసేయాలి, పిండి అయితే ఏం లేదనమాట. ఇంకా మ్యాగీ కావాలన్నారు, మ్యాగీ వద్దురా కొంచెం కిచిడీ చేయించానంటే ఇంకా సర్లే చేసి మా అన్నారు. వెజిటేబుల్ కూడా ఏంటబ్బా, పచ్చి బఠానీ, కొంచెం క్యారెట్, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ అంతే. దీంట్లో బీన్స్ కానీ ఇంకా మనకు ఉండే వెజిటేబుల్స్ ఏం వేసుకున్నా కానీ కిచిడీ లేక చాలా బాగుంటుంది. కానీ ఉండే హోటల్లోనే అప్పుడప్పుడు అట్లా అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇంకా ఇవైతే ఇంకా ఏం చేసి ఇంకా పక్కన చట్నీ అయితే ఇప్పుడే తిరగబోసేస్తున్నా, శనక్కాయ పప్పులు వేసి చట్నీ చేస్తున్నా. దీంట్లో కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది, కొబ్బరి చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుంది కిచిడీలోకి. ఇంకా తర్వాత అయితే కొంచెం పైన దించుకుంటాము అన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అనమాట. మామూలుగా ఉప్మాకైతే మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు అట్లా నీళ్ళు పోస్తాం కదా, అట్లే దీనికైతే కానీ 3 గ్లాసులు అట్లా నీళ్ళు పోయాలి, అప్పుడే బాగుంటుంది కిచిడి అయితే. కానీ కొంచెం థిక్ అయిన తర్వాత ఉడికిన తర్వాత దించేసుకుంటే ఆ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది అనమాట. ఆశకి అయితే కొంచెం చట్నీ అయితే ఎక్కువే వేసి పెట్టేసిన అనమాట. ఆశ నచ్చితే కానీ శనక్కాయ పప్పుల చట్నీ అట్లాంటివి బాగా తింటుంది, చెయ్యి అయితే లిమిట్గా తింటాడు కర్రీస్ ఏమైనా. ఇంకా తర్వాత బియ్యం అయితే నానబెట్టి పెట్టేస్తా ఉన్నా పొద్దున్ననే. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే టక్కన ఆకలి అన్నారంటే అప్పటికప్పటికైతే చేయలేం కదా, బియ్యం నానాలి ఒక అర్ధగంట పైన, అర్ధగంట నుంచి గంట లోపల అయితే నానబెట్టేస్తా బియ్యం అయితే. ఇంకా నాని అవ్వాలంటే ఇంకా లేట్ అవుతుంది అనమాట. ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఏంటంటే ఆడ ఇవి పుదీనా చెట్లు అవి పెట్టున్నాను కదా, మెంతులు కూడా పోస్తున్నాను, కానీ ఈ పుదీనా ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంది, ఆ మెంతులు ఎందుకో చనిపోతాయి అనిపిస్తూ ఉండదు. పోనీలు ఏదన్నా ఒకటి బతికినా చాలు, కానీ భలే వచ్చినాయి అబ్బా పెద్ద పెద్దగా పుదీనా అయితే కొనాల్సిన అవసరం లేదు. ఇది వచ్చిందంటే కొంచెం అట్లా తీసి అట్లా వేస్తూ ఉంటే ఆ స్మెల్ అయితే పొద్దున్నే కిచెన్లోకి వస్తూ ఉంటే స్మెల్ గుమాలిస్తుంది అనమాట, అంత బాగుండదు పుదీనా అయితే. కానీ ఇంకా ఆకుపప్పు చేద్దామనేసి ఇంకా బేళ్ళు కూడా నానబెట్టేస్తా ఉన్నా. ఇంకా బేళ్ళు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, కంది బేళ్ళు కడుగుంటాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసినామంటే సరిపోతుంది. ఇంకేం దీనికి ఎరువులు అవి ఇవి ఏం అసలు మట్టి కూడా ఏంటంటే అవి డబ్బాలు అనమాట, స్వీట్ డబ్బాల సంథింగ్ ఏదో ఫ్రైడ్ రైస్ తెస్తే ఏదో డబ్బాలు అనమాట. పండగప్పుడు ఎప్పుడో మా ఆయన ఫ్రైడ్ రైస్ తెచ్చుంటే ఆ డబ్బాలు అనుకుంటా. ఇంకా డబ్బాలు మట్టి కూడా కొంచెమే వేస్తున్నా. ఇంకా పొద్దునే రెండే జస్ట్ ఊరికే తెచ్చుంటే అవి నాటున్నా కదా, దాంట్లోనే వచ్చేసింది. ఇంకా ఆకు తోటకూర కూడా వలిచేసి పెట్టుకున్నా, అది కూడా నానబెట్టేస్తున్నా. ఆకుకూరలు ఏంటంటే కనీసం ఒక అర్ధ గంటన్నా నీళ్ళలో నానితే బాగుంటాయి. నానిన తర్వాత కడిగి వేసుకోవచ్చు. ఎరువులు కట్టుంటారు కదా, ఇంకా అందుకోసం గెనసగడ్డలు అయితే నానబెట్టాలి. శివరాత్రి అంటే గెనసగడ్డలు ఉండాల్సిందే కంపల్సరీ. అట్లని కాదు మామూలుగా కూడా తెచ్చుకుంటాం కానీ శివరాత్రి రోజు అయితే తింటాం. ఆశ మా ఆయన నేను తింటాం కానీ ఇష్టంగా చెయ్యి అయితే అంతగా తినడు. వాడికి ఏంటంటే నచ్చ చెప్పి ఏదో ఒకటి చెప్పి అయితే పెట్టాలి. ఈ ఇసుక అది ఏమన్నా ఉంటాయనేసి 1కి 4 సార్లు అయితే కడిగేసుకోవాలి. 2 నిమిషాలు నాన్నాయంటే పై పై మట్టి అంతా ఊడొస్తుంది. కానీ ఇవైతే బాగానే ఉన్నాయి, క్లీన్గానే ఉన్నాయి అనమాట. చూసాను నేను. ఇంకా పిల్లలకి ఏంటంటే బయటవి కాకుండా ఇట్లా ఆలువెల్లి కలంగ అంటారు కదా, తెలుగులో రావట్లేదు సారీ, గడ్డలు ఈసారి అయితే చూపిస్తాను నేను. గెనసగడ్డలు కానీ ఉసిరికాయలు అట్లాంటివి పెడితే న్యాచురల్గా ఎప్పుడూ బయట స్నాక్సే కాదు, ఇంట్లో చేసినా కూడా ఇట్లాంటి గడ్డలు అనమాట. పెంగళం గడ్డ అంటారు కదా, పెంగళం, గెనసగడ్డలు, ఉసిరికాయలు అంట, రేగికాయలు, నేరేడుకాయలు కొంచెం బాగా తినేది అలవాటు చేయాలన్నమాట. మనం ఎన్ని తినుంటాం మేమైతే స్కూల్ డేస్లో ఇవి తప్ప జాంకాయలు, ఆ రేగికాయలు అవి ఇవి గెనసగడ్డలు అవి తప్ప, అవి కారచుట్లు ఉంటాయి కదా అవి తప్ప వీళ్ళ మాదిరి ఇప్పుడు ఇంత ఇంత మాదిరి మ్యాగీలు, ఈ ప్యాకెట్ ఉంటాయి కదా ప్యాకెట్ ఫుడ్ అదంతా ఏం లేనే లేదనమాట. ఇంకా ఆశకైతే నిమ్మకాయ పెట్టమనింది, ఇంకా ఇంకైతే నిమ్మకాయ పెట్టేసిన. స్నానానికి ఉంటే చదువు అన్నది అయిపోయిందంట, ఏదో క్వశ్చన్ బ్యాంక్ చూసుకుంటున్నాలే అన్నది. ఇంక ఈ లోపల ఏంటంటే ఇవి కూడా ఉడికేసినాయి అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఈ సీజన్ కాబట్టి గెనసగడ్డలకి టేస్ట్ అయితే బాగుండే. ఇంకా తర్వాత వంట వస్తే ఒక ఇబ్బంది, రాకపోతే ఇబ్బంది. నీట్గా నేను ఉడకబెట్టి పెడితే దానంతా తోలు తీసేసి దాని మీద కొంచెం బెల్లం వేసి ఆశ అయితే ఎందుకో ఈ పిల్లకి ఆశ ఎక్కువ స్వీట్ తింటుంది, చెయ్యి అయితే స్పైసీగా స్వీట్ అయితే వాడికి అసలు నచ్చనే నచ్చదు నెయ్యి స్వీట్ అట్లాంటి. తలకు పోసుకొని వచ్చింది, టవలాడ బారేసి వచ్చింది. నీళ్ళు కారుతున్నాయి ముడేసుకున్నావే అంటే ఒక్క నిమిషం చేసుకొని వెళ్ళిపోతానులే అనేసి అయితే ఇంకా బెల్లం వేసుకొని వాటిని కొంచెం క్యారమెల్ లాగా ఉంటుంది కదా అట్లా కొంచెం గమ్మీగా టేస్ట్ అయితే నేను టేస్ట్ చూసున్నా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇవన్నీ నేను కడగలేను, పొద్దుటి నుంచి నా వల్ల కావట్లేదంటే ఒకసారికి వెళ్ళే అని అంటూ ఉండదు. ఇంక నాకైతే ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా ఆకుపప్పు చేసేసిన, పెరుగు ఉండదు. ఇవి ఇంకా పై తిండి అయ్యి తింటూ ఉంటారు కాబట్టి ఇంకేం చేయలేదబ్బా, ఇంకంతే అనమాట. పాయసం కూడా మొన్న చేస్తున్నాను కదా మా మామయ్యకి పెట్టుకోవాలనేసి అయితే వాళ్ళు అవన్నీ ఇంక మళ్ళీ ఎందుకులే హెవీగా అయిపోతుంది అనేసి అయితే సింపుల్గానే చేసేస్తున్నా. ఇంకా బట్టలు అయితే మిషన్కి వేసేస్తున్నా కానీ కొన్ని ఉతికేటివి ఉంటాయి కదా, ఉతికేటివి ఉంటే ఇంకా ఉతికేసినాం అనుకో సరిపోతుంది అనమాట. ఇంకా ఆ రోజు ఈ రోజు అని లేదనమాట, ఎక్కువ ఉంటే ఉతికేస్తా అనమాట.
వేసేసి పైన ఎండకు కానీ వేసినాం అనుకో సరిపోతుంది. అది కాక ఏంటంటే పక్కన వాళ్ళు అపార్ట్మెంట్ కడుతున్నారు కదా, దుమ్ము అయితే భయంకరమైన దుమ్ము పడతా ఉన్నది. బట్టలు ఆరేయని పోవాలంటే నాకు ఒకసారి భయం వేస్తుంది, అంతమంది వాళ్ళని చూస్తాను. మా ఆయన ఎందుకు భయం మన మీద మీద ఆరేయడానికని, ఎట్లయినా భయమే కదా అసలు. నాకైతే నిజంగానే అట్లా 20-30 మంది ఉండే కాడ ఒకసారి అట్లా పనిచేసే కాడ పక్కన బిల్డింగే కదా, ఆరేయాలన్నా ఎత్తుకోరావాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని లంచ్ టైంకు పోయి ఆరేసినామంటే అయితే ఎవరు ఉండరు ఇప్పుడైతే. కానీ అప్పుడు ఆ పక్కన చూసినారు కదా అపార్ట్మెంట్ అయితే, ఇంక ఇప్పుడైతే ఎవరు లేరు. ఇంకా ఆరేసేసినామంటే ఇంకా సగం పని అయిపోయినట్టే, ఇంక సాయంత్రానికల్లా ఎండిపోతాయి అన్నమాట. ఇంకా సాయంకాలం కాబట్టి ఇంక పొద్దు కూకేటప్పుడు పని అయిపోయినాక అంటే తెచ్చుకోవచ్చు. అదే ఏంటంటే ఎంత ఉతికినా అంటే పని చేస్తా ఉన్నారు కదా, దుమ్ము అయితే సిమెంటు అది ఇది పడతానే ఉండదు అనమాట. ఇంకా నాతో పాటు ఇంకా వీళ్ళు ఎవరో ఒకరు వచ్చారు కావాలన్నమాట. ఇంట్లో ఏదన్నా చెప్తే చేయరు కానీ ఇట్లాంటి వాటికి వద్దన్నప్పుడు మటుకు వస్తారు, రమ్మన్నప్పుడు అయితే రారనమాట. అంత ప్రేమ, ప్రేమ అని కాదు, చదువుకోమని చెప్పినాను కదా, 5 మినిట్స్ బ్రేక్ కావాలి అనేసి ఇంక వస్తూ ఉంటారనమాట. ఇంక ఇద్దరు అట్లా ఆరేద్దాం రాండి అని అంటే, ఆహా నువ్వు ఆరేసుకో పర్లేదులే అని అంటారు. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు స్వీట్ చేసి ఇవ్వాలంట, అందుకోసమే నా వెనకాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఏంటంటే పండగప్పుడు గులాబ్ జాములు ప్యాకెట్ తెచ్చున్నా, అట్లే పోతాను. పండగ ముందు డిసెంబర్లో సామాన్ తెచ్చున్నా, డిసెంబర్ 1 తెచ్చున్నా. ఇంకా పండగప్పుడు లేదు ఇంక ఊరికి వెళ్ళున్నాను కదా, ఇంక అప్పటి నుంచి ఇంక అట్లే రోజు ప్రతిరోజు వీళ్ళు అడుగుతానే ఉన్నారు, చేసివ్వు చేసివ్వు. నా ఆశకి ఎంత ఇష్టం అంటే ఇంకా స్వీట్లో ఏది చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మెయిన్గా గులాబ్ జామ్ అయితే ఇంకా మా ఆయన కూడా చెప్తానే ఉన్నాడు, చేస్తావా లేదా చేస్తావా లేదా అనేసి. ఇంక ఈ రోజుకైతే కుదిరిందనమాట. ఇంకా సరే చేద్దాంలే అనేసి అయితే సరే ఫస్ట్ అయితే ఇంకా షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటా ఉన్నా. ఇది వచ్చేసి జస్ట్ ఒక ప్యాకెట్కి 2 ప్యాకెట్స్ చూస్తున్నారు, 1+1 ఫ్రీ ఉంటే తీసుకున్నప్పుడు. ఇది 175 గ్రామ్స్ అనుకుంటా ఇదైతే. కానీ ఇంకొక ప్యాకెట్ ఉంది, మళ్ళీ చేద్దాం ఒకేసారి ఎందుకులే అనేసి అయితే ఆడ అట్లా ఇట్లా ఏదేదో చెప్తా ఉంటారు కానీ అట్లా అని కాదు, ఫస్ట్ నుంచి ఎట్లా చేస్తాను అట్లే చేస్తాను. మళ్ళీ పాడైపోయినాయి అనుకో పాపం తినడానికి ఇబ్బంది అసలు. నాకేంటంటే గులాబ్ జామున్ చేస్తే పక్కన విడిపోకుండా అట్లే ఉండాలి. షాప్స్లో చూస్తాం కదా రౌండ్గా, మనం 4 రోజులకు తిన్నా కూడా అట్లే ఉండాలన్నమాట. సరే నేనైతే ఏంటంటే కొంచెం పచ్చి పాలు ఉంటాయి కదా, కాచి చల్లారిపోయినాయి అనమాట. పొద్దున కాంచి పెట్టేస్తున్నా సేమ్ వేద్దామని. ఇంకా సేమ్ రేలా ఆ పాలు కాంచి చల్లారిపోయిన పాలు వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇట్లా ఎక్కువ మరీ లావుగా లేకుండా మీడియంగా మనం మీడియం సైజు ఉన్న అంటే సరిపోతుంది. ఎట్లా అవి పొంగుతాయి కాబట్టి ఆయిల్లో వేసి తర్వాత షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఇంత వంటలు చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవన్నీ చేసేసిన అనమాట. ఒక ప్యాకెట్ ఒక 30-35 అయినా అనుకుంటా. పెద్దవి అయితే ఒక 20-25 అయ్యేది. నేను చిన్న చిన్నటివే చేస్తున్నాను అనమాట. కొన్ని చిన్నవిగా ఉన్నాయి, కొన్ని పెద్దవిగా ఉన్నాయి ఇంట్లోకే కాబట్టి. ఇంకా ఆయిల్ అయితే కాంచుకొని, ఆయిల్ అయితే నేనంటే మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, కొంచెం లైట్గా కాగిన తర్వాతే వేసేస్తా. ఇట్లా వేసినా అనుకో నేను 15 నిమిషాలు తక్కువ అయితే వేయించను. అంతసేపు అనుకున్నారు. స్లోగా సిమ్లో పెడితే ఏగాలంటే లోపల వరకు ఏగుతాయి అన్నమాట. అసలు నిదానంగా లోపల వరకు బాగా ఫ్రై అయినాయంటే లోపల ఏంటంటే మనం బయట తెచ్చుకున్నప్పుడు కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోపల చిన్నది రౌండ్గా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. బాగా ఫ్రై అయినాయంటే అట్లాంటిది ఏమి ఉండదు, లోపల వరకు వెళ్తుంది అన్నమాట సిరప్ అయితే. అందుకే వచ్చేసి ఏంటంటే పచ్చి అనేది లేకుండా కలరు బాగా రావాలి, అట్లా అనేసి లోపల నుంచి కలర్ బయటకు రావాలన్నమాట. అట్లా ఉండాలి. కొంచెం గోల్డ్ కలర్ ఇంకా ముదురు బంగారు వర్ణం అంటారు కదా, అట్లా రావాలన్నమాట. చూసినారు కదా, ఇంకా ఇవైతే ఇంకా సగం కుక్ అయినట్టే, ఇంకా ఫుల్గా కుక్ కూడా అవ్వలే. వీళ్ళైతే ఏంటంటే నిలబడుకొని పక్కన తీసేయి తీసేయి అని నస్స అనమాట. అప్పటి నుంచి అయితే ఒక 2 నిమిషాలు 2 నిమిషాలు 2 నిమిషాలు అనేసి ఇట్లే అయిపోయింది. చూసినారు కదా, కలర్ అయితే కొంచెం డార్క్ వచ్చింది కదా, అట్లా వచ్చిన తర్వాత షుగర్ సిరప్లో వేసుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా చక్కెర పాకం చేసినప్పుడు కొంచెం ఒక 2 యాలక్కాయలు వేసేసి దంచేసిన దాంట్లోనైతే. ఇది చక్కెర పాకం ఏంటంటే మామూలుగా మనం గులాబ్ జాములు వేసేటప్పుడు కొంచెం లైట్గా వేడిగా ఉంటేనే బాగుంటుంది. వేడిగా ఉంటే తొందరగా పీల్చుకుంటుంది అనమాట లోపల వరకు బాగా అయితే. నేనైతే ఒక 2 రోజులన్నా ఉంటాయి అనుకున్నాను, కానీ నిజంగా అసలు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి వేసేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఇంకా నా వల్ల కాలే. ఇంకా తర్వాత అయితే ఇద్దరికైతే వేస్ట్ చేసిన ఇంక వాళ్ళకైతే ఇంకా. కానీ షుగర్ సిరప్ అయితే నేను కొలతలు అయితే చెప్పలేనబ్బా, ఎందుకంటే ఇంత అని కాదు, ఇంత పిండికి ఇంత తీసుకోవాలనేసి చేతి లెక్కలు అనమాట. మనం ఇట్లా చేత్తో వేస్తాం కదా, అట్లే తెలుసు నాకు. ఒక కప్పుకు 2 కప్పులు 3 కప్పులు అనేసి అయితే తెలియదు కొలతల ప్రకారం అయితే. కానీ ఒక 170కి ఒక హాఫ్ కేజీ చక్కెర పడింది అనుకుంటా, అరకిలో ఉంటుందో అరకిలో కన్నా తక్కువే ఉంటుంది అనుకుంటా. అట్లా వేసుకున్నామంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్లో వేస్తానంటే చాలు చాలులేమా అన్నారు, ఇంకా స్టార్ట్ చేసినారనమాట. నేను చేసి 3 నుంచి నైట్ 7 లోపల ఇంక అన్నీ అయిచేసినారు. లోపల వరకు చూసినారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. సాఫ్ట్గా ఉండాలి, పగిలిపోకూడదు అనమాట. అట్లా రావాలి. మీరైతే అట్లా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.